ఆ, నమస్కారం.
ఉమ్, ఏం బ్రో, చూసావా nani గారి ప్యారడైజ్ గ్లింప్స్?
అమ్మో అన్నా, చేతు పైన కూడా రాసిండన్నా. ఇటువంటి లుక్స్ ఎక్కడ చూడలేదు. nani అంటే రాముడు మంచి బాలుడు అన్నట్టు, సాంప్రదాయం సుప్పిని అన్నట్టుగా చాలా మంచిగా ఉండే nani ఇందులో వరకు. ఎందుకంటే చూడండి అన్న, అప్పట్లో వెంకటేష్ సినిమా ఎట్లుంటారంటే ఫ్యామిలీ అనేది బాగా నచ్చుతాయి. మొన్న సంక్రాంతికి వస్తున్న సినిమా అంతే, అంటే బాగా ప్రజలను నవ్వించడంతో పాటు ఎ- ఎక్కువ ఏడిపిస్తాడు అనమాట. అంత కనెక్టివిటీ ఉంటుంది. ఆ తర్వాత నాన్న మన వెంకటేష్ తర్వాత ఎవరంటే nani అని చెప్పుకోవచ్చు. nani కూడా మన హాయ్ హలో డాడీ సినిమా చూసినప్పుడు కానీ, శ్యామ్ సింగరా సినిమా చూసినప్పుడు కానీ, కొన్ని లవ్ సినిమా చూస్తుంటే ఏడిపిస్తుంటాం నాన్న ఇంత ఏడిపిస్తున్నాను. దాసా సినిమా చూసినప్పుడు చాలా ఏడిచినాం. కానీ ఒక్కసారి సీన్ కట్ చేస్తే మొన్న వచ్చిన ఒకటి హిట్ త్రీ టీజర్ కానీ, గ్లిమ్స్ టీజర్ కానీ, ఇప్పుడు వచ్చిన గ్లిమ్స్ కానీ, ఒరే నాయన నాయన ఎవరా ఎవరా అన్న నాకు కలిగింది. సో నిజం చెప్తున్నా, శ్రీకాంత్ ఓదెల దసరా సినిమా చేసిండు ఆల్రెడీ, ఇదే కాంబో. సో the- Shri- Srikanth Odela direction లో దసరా వచ్చింది, పెద్ద హిట్ కొట్టింది. ఆ, సుధాకర్ చెరుకూరి ప్రొడ్యూసర్ చేశాడు, దసరా సినిమా పెద్ద హిట్ కొట్టింది. సో అదే గ్రూప్ ఆఫ్ పీపుల్ ఈసారి మళ్ళీ రాబోతున్న సినిమా పేరు ఏంటంటే ప్యారడైస్. ప్యారడైస్ అంటే తెలుగులో అంటే పరలోకమో ప- ప- పరదేశం సంథింగ్ ఉంటుంది. ఆ పేరేమో అంత గొప్పగా ఉంది, కానీ లోపల సీన్స్ ఏమో రా రస్టిక్ ఉంది మొత్తం. లంజ కొడుకు అంటే ఒరే అమ్మ, ఫ్యాన్తో చూడాలా వద్దా చూడాలా వద్దా ఫీలింగ్ కలిగింది నాకు గ్లిమ్స్. సో ఎటకలకి అయితే చాలా డిఫరెంట్ ఉంది. మేబీ ఇటువంటి పాయింట్స్ ఏదైతే ఉన్నాయో సెంటర్ లో యాక్సెప్ట్ చేస్తారో లేదో నాకు తెలియదు కానీ, సో ఇప్పుడు ఇప్పటికైతే గ్లిమ్స్ వరకు అయితే ఓకే, అసలు marvellous out and out feel అయినా నాన్న నుంచి ఇటువంటి ఎక్స్పెరిమెంట్ అయితే ఎప్పుడు చూడలేదు. కానీ చెప్తున్నా, ఆ ఏ ఈ మధ్యలో ఏ ఏదో వచ్చింది తెలియదు కానీ, ఆ ఏ వాడిరా లేకుంటే నిజంగా న్యాచురల్ తీసే తెలియదు కానీ, ఆ కొన్ని కొన్ని సీన్స్ వాడారన్న చాలా బాగా అనిపించింది. బాంబు వెళ్ళటాలు కానీ, ఒక ఒక సంథింగ్ అట్లా న- తను నడుచుకున్న విధానం కానీ చాలా గొప్ప అనిపించింది. ఇంకొకటి ఏంటంటే, ఒక అమ్మాయి తెలంగాణ స్లాంగ్ లో వాడి మాట్లాడింది భయ మొత్తం గ్లిమ్స్ మొత్తము చాలా బాగా అనిపించింది. సో ఆమె అంతకన్నా కూడా ఇంకా తెలంగాణ న్యాచురల్ వాళ్ళతో పెట్టుంటే ఇంకా చాలా బాగుండే ఫీలింగ్ వచ్చింది. కానీ ఎటకలకి తన వాయిస్ చాలా గొప్ప అనిపించింది. కానీ తెలంగాణ స్లాంగ్ కొద్దిగా టచ్ అయ్యే ఫీల్ ఫీల్ కలిగింది నాకు. జెన్యున్ చెప్పాలంటే ఎట్టకేలకైతే ఆరు ఆసం అన్న ఊచ కోత నిజంగా మాటలు మాట్లాడుకోవట్లేవు. ఆ విశ్వ అల్బెస్ నిజంగా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను.
సో అనిరుద్ధ్ గారు మ్యూజిక్ అంటే ఇంకా మనకి ఈ మధ్యన ఒక మామూలు ట్రెండ్ అవ్వట్లేదు. సో ఇక హిట్ త్రీ తోటి nani గారు కూడా హైప్ పెంచేశారు.
అవును.
మనకి దసరా ఏ రేంజ్ అనేది బాక్స్ ఆఫీస్ దగ్గర మనకు తెలిసింది. సో ఈ మూడు కాంబోల్లో ఎక్కడ టచ్ అవ్వచ్చు బాక్స్ ఆఫీస్ అని?
అన్న చెప్తున్నా, దేవరా సినిమా ఇష్టం అన్న. దేవరా సినిమా సినిమా కన్నా సినిమా మించిపోయింది అంటే బీజియం. అది ఎవరు ఇచ్చాడు? మన బక్కోడు అనిరుద్ ఇచ్చాడు. అట్లాంటి అనిరుద్ nani అన్న కాంబోలో ప్యారడైజ్ సినిమాలో బీజం పడుతూ ఉంటే, నేను నిజంగా ఇందాక చెప్పడం మర్చిపోయినా, మెయిన్ బీజం అన్న, బీజము, ఆ సినిమాటోగ్రఫీ, nani లుక్స్, ఆ పేరు, సినిమా గ్లిమ్స్ కు వేరే లెవెల్ అనిపించింది. ఎటకెలకైతే బక్కోడు బీజం అయితే ఊసకోతానా అసలు నిజంగా ఈయన అయితే ఇప్పుడు నుంచి ఇక్కడ నుంచి తెలుగులో ఉంచుకోవాలి, ఇక అదే వేరే దానికి పంపించద్దు ఆయన అన్న ఫీలింగ్ అని ఎటకెలకి చాలా బాగా అనిపించింది అన్న. అనిరుద్ బీజం అయితే అవుట్ అవుట్ అండ్ అవుట్ బీజం చాలా బాగా నచ్చింది. సో నేను చెప్తాను, ఈ సినిమా మాత్రం మంచి హిట్ కొట్టాలని మనస్ఫూర్తి కోరుకున్నా హిట్. కానీ ఈ సినిమాకున్న ప్లస్ వల్ల కొద్ది హిట్ త్రీకి ప్రాబ్లమ్ అయ్యే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఇది కూడా ఒక మాస్ మూవీ, అది కూడా మాస్ మూవీ. దీనికన్నా ప్యారడైస్ ముందు హిట్ త్రీ వస్తుంది. సో కొద్దిగా ప్యారడైస్ అనేది ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత తీసుంటే బాగుండని ఫీలింగ్ వచ్చింది. సో ఎటేళ్ళకైతే బాగా అనిపించింది అన్న. అన్న గెటప్స్ మాత్రం ఓ ఒక అవతారు ఆ రకంగా అనిపించాను. మొన్న చూసా మన యుఐ, సో అట్లాంటి గెటప్స్ లాగా అనిపించింది. సో కాన్సెప్ట్ అయితే కొద్దిగా మించిపోయేది ఉందన్న, అది ప్రజలకు నచ్చుతా లేదా అన్నది చూద్దాము. కానీ హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడున్న ప్ర- ప్రస్తుతం సినారియో మాత్రం చాలా బాగా అనిపించింది అన్న.
సో ఇప్పుడు విజువల్స్ గ్లిమ్స్ విషయానికి వస్తే ఆ డైలాగ్ ఏదైతే ఉందో, అది ఇప్పుడు పిచ్చుకల్ని పెంచుతారు, పావురాలను పెంచుతారు, కాకిల్ని ఎవడో పట్టించుకోడు. ఈ కాకి బ్యాక్ డ్రాప్, ఆ విజువల్, ఆయనేమో మొత్తం టైటిల్ ఏమో ప్యారడైజ్ అని పెట్టి మొత్తం నరకాన్ని చూపించాడు అక్కడ.
అవును, అవును, మంచి పాయింట్.
అసలు ఈ ఏ ఈ- ఏం చూపించబోతున్నాడు అనుకుంటున్నారు? ఏమన్నా గెస్ చేయగలరా?
గెస్ అదే అంటున్నాను అసలు. అంటే ఈయన అంటే ఒక మంచి వ్యక్తి, కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల సఫర్ అయ్యి, అంటే మంచి ప్రదేశం ఉన్నప్పుడు కూడా కా- అంటే మంచి మంచోడే కానీ ప్రదేశం చెడ్డ ఉండడం వల్ల తన మహిళ మారిపోవడం అనే కాన్సెప్ట్ పైన కనిపిస్తుంది. సో మీరు అన్నట్టుగా కాకుల గురించి బాగా చెప్పారు. సో నిజంగా మీరు చూడు విరూపాక్షలు కానీ మొత్తం ఏం నడుస్తుంది, కాకుల ట్రెండ్ నడుస్తుంది, అవునా కదా? సో అట్లాంటి కాకి ఆ, ఆ రకమైన స్టోరీతో రావడం అనేది చాలా గ్రేట్ అనిపించింది అది కానీ. సో నిజంగా సినిమా పేరు ప్యారడైస్, మొత్తం నరకం చూపించారు దాంట్లో. సో ఏ- అసలు దీని దీనికి ఇంటర్లీక్ ఏంది అసలు డీకోడ్ చేయలేకపోతున్నా. చూద్దాం, ఇంకా టీజర్ వెయిటింగ్ ఉంది కాబట్టి టీజర్ వచ్చిన తర్వాత మాట్లాడుకున్నాం. ఎటగల అయితే ఇప్పుడు ఇప్పుడు సినారియో మాత్రం nani అన్న మాత్రం getups awesome, B G M awesome, cinematography awesome, చాలా బాగుంటుంది. మార్వలేస్ అన్న డైలాగ్ డెలివరీ మాత్రం ఊచకోత.
Okay okay bro, thank you.